Praise the lord. చేరువచ్చిన మీకందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తలుల కార్యము 22వ అధ్యాయము 20వ వచనం. మరియు నీ సాక్షి అయిన స్టెఫెను రక్తము చిందించబడినప్పుడు నేను కూడా దగ్గర నిలిచి అందుకు సమ్మతించి అతని చంపిన వారి వస్త్రములకు కావలి ఉంటినని చెప్పి తిని. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. Praise the Lord. Shalom, Maranatha. Good morning, have a nice day. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు చేత ప్రేమించబడిన, ప్రభు చేత ఏర్పరచబడిన, ప్రభు చేత పిలువబడిన, ప్రభు చేత ఫలించడానికి నియమించబడినటువంటి, ప్రభు సాక్షులుగా ఉండడానికి ఏర్పరచబడినటువంటి, ప్రత్యేకపరచబడినటువంటి ప్రియ దేవుని జనాంగమా, మీ అందరికీ నా హృదయపు లోతులోంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. స్తోత్రం. శాంతి టీవీలో ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి కార్యక్రమం ప్రభు కృపను బట్టి 2020వ సంవత్సరం నుంచి ఆరంభించాం. అప్పటి నుంచి ప్రభు కృపను బట్టి ఇలా నాన్ స్టాప్గా ఇలా సాగడానికి ప్రభు సాయం చేశాడు. ఇప్పటి వరకు 1690కి పైగా ఎపిసోడ్లు చేయడానికి ప్రభు సాయం చేశాడు. ఇది కేవలం ప్రభు కృప. ఇందులో నేను లేదా ఇంకెవరు అతిశయించడానికంటూ ఏమీ లేదు. మన అతిశయాస్పదము కొట్టివేయబడింది, కానీ మన అతిశయము క్రీస్తులో ఉంది. మన జ్ఞానాన్ని బట్టి, మన ఐశ్వర్యాన్ని బట్టి, మన ఇంకా వేరే దేన్ని బట్టి మనం అతిశయించాల్సిన అవసరం లేదు. క్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందు నేను అతిశయించను, అతిశయించాల్సిన అవసరం లేదు నాకు అని చెప్పాడు. అతిశయింప తగదు, కానీ అతిశయింపవలసి వచ్చానని పౌలు అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని విందాం. దేవుని వాక్యం వినడం కోసం మనల్ని మనం సిద్ధపరచుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడమైన మా దేవ, మహోన్నతుడా, మహాగణుడా, మీ నామాన్ని స్తుతిస్తున్నాం. మీరు మాకిచ్చిన మంచి దినము కొరకే మీకు వందనాలు. మీరు మాకిచ్చిన మంచి దేశము కొరకే మీకు వందనాలు. దేవా, మీరు మాకిచ్చిన మంచి ఛానల్ కొరకే మీకు వందనం చేస్తున్నాం. దేవా, మీరు మాకిచ్చిన మంచి ప్రోగ్రాం కొరకే మీకు వందనాలు. ఈ సమయంలో నాయన మీరు ఈ ప్రోగ్రాంకి, ఈ కార్యక్రమానికి, ఆయన హెచ్చవలసి ఉన్నది కార్యక్రమానికి మీరు ఇచ్చిన మంచి వీక్షకుల కొరకే మీకు వందనాలు. వ్యూయర్స్లో కొంతమంది బలహీనతలో ఉన్నారు, సమస్యలో ఉన్నారు. ఎటువంటి సమస్యలో ఉన్నా వారిని మీరు విడిపించండి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నవారు ఉన్నారు. పెన్షన్లు రాక ఇబ్బంది పడుతున్న వాళ్ళు, లేకపోతే అప్పులు ఇతరులకు ఇచ్చారు, వాళ్ళని నమ్మి ఇచ్చారు, తిరిగి పొందుకోలేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారు. కనుక ఈ సమయంలో ప్రార్థిస్తున్నా, మీ కార్యం జరిగించండి. యెహోవా మా పక్షాన కార్యము సఫలం చేశాడని కీర్తనాకారుడు చెప్పినట్లుగా మీ బిడ్డల పక్షాన మీ కార్యము సఫలం చేయండి ప్రభువా. కొంతమంది వారి కుటుంబ సభ్యుల, బంధుమిత్రుల అనారోగ్యాలను బట్టి, వారి యొక్క ఆరోగ్య స్థితిగతులను బట్టి టెన్షన్ పడుతూ, వరి అవుతూ, బీపీ అప్ అండ్ డౌన్ అవుతూ, షుగర్ కంట్రోల్లో లేక ఇలాంటి రకరకాల సమస్యల్లో ఉన్నారు. తండ్రి, మీకు వందనాలు చేస్తున్నాం. వివాహమయ్యి కొంతకాలం అయినప్పటికీ గర్భఫలము లేకుండా బాధపడుతున్న వారు ఉన్నారు. వారి కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. వారికి గర్భఫలం అనుగ్రహించండి. కొంతమంది మీ దైవజనులు, మీ దాసులు కూడా ఉన్నారు ప్రభువా. వివాహమై 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు అయింది, గర్భఫలం లేదు. వారికి గర్భఫలం అనుగ్రహించండి. మా సహోదరి శివాని కొరకు ప్రార్థన చేస్తున్నాం. శివాని రాజేష్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డకిచ్చిన గర్భఫలము కొరకే మీకు వందనం చేస్తున్నాం. గర్భంలోని శిశువు చక్కగా ఎదగలుగుటకు సాయం చేయండి. ఆ బిడ్డను మీ చేతిలో సమర్పిస్తున్నాం. సుఖప్రసవాన్ని అనుగ్రహించండి. మీ కార్యము జరిగించమని అనుకుంటున్నాం. తండ్రి, మీకు వందనాలు చేస్తున్నాం. కొన్ని కుటుంబాల్లో కలహాలు, అవగాహన లేకపోవడం వల్ల కలిగిన కలహాలు, ఆధిపత్యం కోసం జరుగుతున్న పోరు లాంటి సమస్యలు, కలహాలు. గృహమే కదా స్వర్గసీమ అన్నారు. ప్రభా, మా గృహాలు స్వర్గసీమలుగా ఉండడానికి మీరు సాయం చేయండి. ఈ సమయంలో ప్రభువా మీకు వందనాలు చెల్లిస్తున్నా. మా కుటుంబాలను, మా బంధుమిత్రాదులను మీ చేతిలో సమర్పిస్తున్నా. తండ్రి, ఈ సమయంలో కేరళలో ఆయన హార్ట్ స్ట్రోక్ వచ్చి హాస్పిటల్లో ఐసీయూలో ఉండి వార్డుకు షిఫ్ట్ కాబడినటువంటి మా మేనత్త గారి భర్త గారు అయినటువంటి మణి అంకుల్ గారు, అనగా వివి అబ్రహం గారు, వారి కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. యేసునామములో సంపూర్ణమైన స్వస్థతను మీరు అనుగ్రహించండి ప్రభువా. తండ్రి, మీకు వందనం చేస్తున్నాం. కొంతమంది ప్రభువా వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారు, వారికి చక్కటి భాగస్వాములు అనుగ్రహించండి, మీ కార్యము జరిగించమని అడుగుకుంటూ అనేకమైన విషయాలతో మీ సన్నిధానానికి, మీ కృపాసనానికి వస్తున్నాం. మేము ఎక్కడికి కాకుండా, మీ సన్నిధి కాకుండా మేము ఎక్కడికి వెళ్ళగలం ప్రభువా? ఆశీర్వాదములు నీ దగ్గర ఉన్నాయి కనుక మీ దగ్గరికి మేము వస్తున్నాం. సమయోచితమైన సహాయం మీ దగ్గర నుంచి లభిస్తుంది కనుక మీ దగ్గరికి వస్తున్నాం. ప్రార్థన ఆలకించు వాడా, మీ దగ్గరికి మేము వస్తున్నాం. సర్వ శరీరులు నీ దగ్గరికి వస్తున్నారు. ఈ సమయంలో నిన్ను మేము సమీపిస్తున్నాం. మమ్మల్ని చేర్చుకొని, మమ్మల్ని అంగీకరించి మా మనవులకి జవాబులు ఇవ్వబోతున్నందుకు మీకు వందనం చెల్లిస్తూ యేసునామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. మరొక పర్యాయము ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిన్న మనం త్వరపడ్డం, తడవు చేయకుండా ఉండడం అనే దాని గురించి మనం కొన్ని విషయాలు ఆలోచించాం. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కొన్నిసార్లు విషయాల్ని త్వరగా తేల్చకుండా నానుస్తుంటాం. ఇప్పుడు కాదులేండి, మళ్ళీ చూద్దాం, మళ్ళీ చూద్దాం అని వాయిదా వేస్తుంటాం. ఇలా ఈ ప్రొక్రాస్టినేషన్ అంటారు దీన్ని. అది అంత సమంజసమైంది కాదు. వాయిదా వేయడం అంత శ్రేయస్కరం కాదు. ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు మంది రేపు మంది కాదు. ఈరోజు మనం ఏదైనా చేయగలం, రేపు మనం చేసే అవకాశం లేదు. ఈ రోజులో కూడా ఈరోజు రాత్రి 11 గంటలకి నేనేదో చేయగలను, సాయంత్రం 5 గంటలకు ఏదో చేయగలను, మధ్యాహ్నం 3 గంటలు అని అనుకుంటే అది మన ఆశ అంతవరకే, కానీ అది జరుగుతుందని గ్యారంటీ ఏమి లేదు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, మనం ఇప్పటిదాకా భూమి మీద ఉన్నాం, దేవుడు మన ద్వారా ఏదో జరిగించాడు, ఇక ముందు కూడా ఏదో జరిగిస్తాడు. దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి ఆయన మీద నమ్మకంతో మనం ముందుకు సాగుదాం. సజీవులైన దేశంలో యెహోవా దయను పొందుదామన్న నమ్మకం. సజీవులైన దేశమే ఈ దేశం, భారతదేశం. శవాల్లాగా బతుకుతున్న వాళ్ళు ఉన్నారు, అది వేరే విషయం. సజీవులైన దేశంలో అన్యదేశం కావచ్చు, అయినప్పటికీ కూడా ఇక్కడ అందరికీ దేవుడైనటువంటి యెహోవా దేవుని యొక్క కృపను అనుభవిస్తూ, దయను అనుభవిస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. నిన్నటి ఎపిసోడ్లో కొన్ని విషయాలు నేను గుర్తు చేశాను. తడవు చేసేయడం, త్వరగా ఉండడం. అలాగని తడవు చేయడం అంటే తొందరపడ్డం అని కాదు, త్వరపడ్డం అంటే తొందరపడ్డం అని కాదు, దుడుకుతనంగా ఉండడం అనేది ఇదొక సమస్య. ఉంటే స్లోగానే ఉంటారు, లేదంటే ఫాస్ట్గానే ఉంటారు.
భౌతికమైన విషయాల్లో ఫాస్ట్గా ఉంటారు, ఆత్మ సంబంధమైన విషయాల్లో స్లోగా ఉంటారు. ఆత్మ సంబంధమైన విషయాల్లో ఫాస్ట్గా ఉందాం, భౌతికమైన విషయాల్లో స్లోగా ఉందాం. తినే విషయంలో మనం చాలా ఫాస్ట్గా ఉంటాం, ఎక్కడికైనా షాపింగ్ చేయాలనుకునే విషయంలో ఫాస్ట్గా ఉంటాం, ప్రార్థించే విషయంలో, వాక్య ధ్యానం విషయంలో ఇప్పుడు కాదులే మళ్ళీ చూద్దాం, ఏదో తెలియని బద్ధకం మనల్ని ఆవరిస్తుంది. ఇది మన ఆత్మీయ జీవితాన్ని క్రమక్రమంగా క్రమక్రమంగా క్షీణింపజేసి దేవునికి దూరం అయ్యేటట్టు చేస్తుంది. దేవుని మందిరంలో ఉండొచ్చు, దేవుని ప్రజల మధ్యలో ఉండొచ్చు, కానీ మనకు తెలియకుండా మనం దేవునికి దూరం అయిపోయే అవకాశం ఉంది. స్తోత్రం. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని వింటున్నాం. ఒకటి, పౌలు జీవితంలో 4 సందర్భాలు డిలే అయిన సందర్భాలు, వెయిటింగ్ చేసిన సందర్భాలు కావచ్చు, లేకపోతే జాగు చేసిన సందర్భాలు, జాప్యం చేసిన సందర్భాలు కావచ్చు. ఒకటి, శిష్యత్వపు పరిచర్యలో అనగా అంతియోకయలో ఆగిపోయి అంతియోక నుంచి పంపించబడ్డవారు అపోస్తుల కార్యం 13వ అధ్యాయంలో వారు. మళ్ళీ సెకండ్ మిషనరీ జర్నీకి వచ్చి అంతియోకయలోకి వచ్చి ఆగిపోయినప్పుడు సడన్గా పౌలుకు ఒక ఆలోచన వచ్చింది, దైవికమైన ఆలోచన వచ్చింది. ఇక్కడ ఆగిపోవడం మంచిది కాదు, మనం ఎందుకు ఖాళీగా ఉండడం, ఇక్కడ పెద్ద మినిస్ట్రీ కూడా చేయడం లేదు, మనం ఒక మళ్ళీ స్టార్ట్ చేద్దాం, వెళ్దాం, కొన్ని ప్రాంతాలకు వెళ్దాం, పాత వాళ్ళతో మాట్లాడతాం, కొత్త వాళ్ళతో మాట్లాడతాం, పాత కొత్త ఎవరైతే ఏమి, అన్యజనులైతే ఏమి, యూదులైతే ఏమి, ఎవరైతే మనకి will go and we will reach some people. ఎందుకంటే దేహ సంబంధమైన నా సహోదరులు అనగా యూదులు, ఇశ్రాయేలు ప్రజలందరూ రక్షణ పొందాలని నా హృదయాభిలాష, నేను వారి నిమిత్తం చేసే ప్రార్థన. రక్షింపబడినివ్వండి, రక్షింపబడాలి వాళ్ళు, వాళ్ళు నశించిన దేవుని చిత్తం కాదు. మొదట వాక్యం వారికి బోధించాలి. కాబట్టి ఒక ఫాలో అప్ వర్క్ చేయాలి, డిసైపుల్షిప్ వర్క్ చేయాలి. అక్కడ ఎందుకో మరి వాళ్ళు డిలే, అంత్యోకయలో చేస్తున్నాం కదా ఇంకా బయట ఎందుకులే అనుకోనున్నారేమో. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అనే నియమం ఒకటి ఉంది మన ముందు, అటువంటి ఆ విజన్ మన ముందు ఉంది. దేవుని స్తోత్రం. అలాగనే మనం విదేశాలకు వెళ్ళగలము, లేకపోతే వేరే వేరే దేశాలకు వెళ్ళగలము, ఆఫ్రికా దేశాలకి, లేకపోతే గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళగలమని కాదు నా ఉద్దేశం. వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వెళ్ళనివ్వండి. నా స్నేహితుడు ఒక ఆయన మంచి దైవజనుడు ఉన్నాడు, మార్క్ డ్రేక్ అని. ఆయన అనారోగ్య కారణాలు బట్టి తాను ఇండియాకు రాలేని పరిస్థితి. చూసారా? ఆరోగ్యం ఉన్నంత వరకే, బలం ఉన్నంత వరకే మనం ఎక్కడికైనా వెళ్ళగలం, ఏదైనా చేయగలం. ఈ టైంలో మనం ఒక చోట నాలుగు గోడలకే పరిమితమై ఉండడానికి వీలేదు. మనం నాలుగు దిక్కులకు పరిమితం కావలసిన వాళ్ళం. నాలుగు గోడలు కాదు, నాలుగు దిక్కులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ సమయంలో ఒకటి అంతియోకయలో తడవు చేసిన అనుభవం, రెండోది అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 9-10 వచనాల్లో మనం గమనిస్తే వాళ్ళకు ఒక దర్శనం వచ్చింది, పౌలుకు ఒక దర్శనం వచ్చింది. ఆ దర్శన ప్రకారం అరే రే మాసిదోనియా అనేటువంటి ప్రదేశానికి వెళ్ళి, అంతకుముందు వారికి మాసిదోనియా తెలుసో లేదో మరి తెలియదు కానీ నాకు, అక్కడికి వెళ్దాం, మినిస్ట్రీ చేద్దాం అని ఎవరో ఒక వ్యక్తి, ఒక అనామక వ్యక్తి, ఓ unknown person, sir come and help us. అక్కడక్కడ కొంతమంది మనల్ని పిలుస్తున్నారు సహాయం చేయడం కోసం. కృప ద్వారా విశ్వాసము ఉంచిన వారికి, కృప ద్వారా క్రీస్తులో విశ్వాసం ఉంచిన వారికి ఎక్కువైన సహాయము చేసినటువంటి అపోలో గురించి అపోస్తుల కార్యములు 18వ అధ్యాయంలో మనం చూడగలం. స్తోత్రం, స్తోత్రం. రెండోది అనగా ఒకటి అంతియోకయలో తడవు చేశారు, రెండోది త్రోవాస్ అనేటువంటి చిన్న ఊర్లో తడవు చేస్తూ డిలే చేస్తూ ఉన్నారు. దేవుడు అప్పుడు వాళ్ళని హెచ్చరించాడు, మూవ్, don't stop here, ఇక్కడ ఆగిపోవద్దు అన్నట్టుగా. ఆగిపోతే ఆగిపోయినట్టుగానే ఉంటాం మనం. స్తంభించిపోయి స్తంభాలుగా మారకూడదు. స్తంభించిపోతాం, ఉందాంలే, రేపు వెళ్దాంలే, ఎల్లుండి వెళ్దాంలే. కొన్ని బంధాలు వెనక్కి లాగేటువంటి కొన్ని బంధాలు, నిలిపివేసేటువంటి కొన్ని సెంటిమెంట్లు మనకు ఉంటాయి. దేవుని స్తోత్రం. మూడోది డెలివరెన్స్ మినిస్ట్రీ. పౌలు యొక్క మినిస్ట్రీలో అనేక రోజులుగా విసిగిస్తున్నటువంటి పౌలు ఎందుకు అలాగా కూల్గా బిహేవ్ చేశాడో నాకు తెలియడం లేదు. దేవుని స్తోత్రం. తాను అగ్రెసివ్గా ఉండేటువంటి పౌల్ ఇప్పుడు కూల్ అయిపోయి ఈ పరిస్థితుల ద్వారా మినిస్ట్రీ డిస్టర్బ్ అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా పక్కన పెట్టేసి అనేక దినములు చేస్తున్నప్పుడు పౌలు వ్యాకుల పడి, ఇది ఎప్పుడో చేసింటే ఎలా జరిగి ఉండేదో మరి, ఎలా ఉండేదో మరి మనకు తెలియదు. ఇప్పుడు ప్రిపేర్గా లేమనో, లేకపోతే ఇప్పుడు సిద్ధపడలేదనో, ఇప్పుడు ఉపవాసం ఉండలేదనో, ఇప్పుడు కాదులే అని 7 వారాలు రండి, 3 వారాలు రండి, 2 వారాలు రండి అని తిప్పించుకుంటున్నారు కొంతమంది. యేసు ప్రభు ఎవరిని 7 వారాలు మీ ఇంట్లో ప్రార్థన పెట్టుకోండి, మీ ఇంటికి వస్తాను, లేకపోతే మీరు నా దగ్గరికి రండి అని ఎక్కడా చెప్పలేదు. కానీ మన బోధకులు, ఆధునిక బోధకులు ఇలాగే చేస్తున్నారు. అరటి పండ్లు ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, అంజూర పండ్లు ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు. యేసు ప్రభువు కూడా గంపల గంపల కొద్దీ అంజూర పండ్లు అవన్నీ తీసుకొని, ఒలివ పండ్లు లేకపోతే ఇంకేమైనా పండ్లు తీసుకొని ప్రజలకు ఇవ్వలేదు. ఈ ఆధునిక విధానాలు విచిత్ర విచిత్రంగా ఉన్నాయి. అన్ని జనుల మధ్యలో ఈ ధోరణుల వలన దేవుని నామానికి దూషణ కలుగుతుంది.
ఒక డెలివరెన్స్ మినిస్ట్రీ విషయంలో తడవు చేయొద్దు. ఆమె విడిపించబడాలి, ఆ స్త్రీ విడిపించబడాలి, ఆమెలో దురాత్మ బయటికి పోవాలి. అది ఆమెను బాధించడానికి వీల్లేదు. అది ఆ దురాత్మ కలిగిన స్త్రీ అపోస్టలిక్ మినిస్ట్రీని ట్రబుల్ చేయడానికి వీల్లేదు. అనగా ఫిలిప్పీ పట్టణములో తడవు చేసిన సందర్భం, అంతియోకయలో తడవు చేసిన సందర్భం, త్రోయలో తడవు చేసిన సందర్భం, ఫిలిప్పీ పట్టణములో తడవు చేసిన సందర్భం. నాలుగవదిగా మనం గమనిస్తే అపోస్తల కార్యములు 17వ అధ్యాయం 23వ వచనం, ఏథెన్స్ స్కాలర్స్ కలిగినటువంటి పట్టణం, సివిలైజేషన్లో అడ్వాన్స్గా ఉన్నటువంటి పట్టణం. ఈ పట్టణంలో కొంతమందిని సంపాదించాలనుకున్నాడు, కానీ పెద్దగా ఎక్కువ మందిని సంపాదించలేకపోయాడు. మనకు కొన్ని ప్రదేశాల మీద మోజు, ఈ ఊరైతే బాగుంటుంది, ఈ ఊర్లో అయితే బాగా రిసీవ్ చేసుకుంటారు, ఈ ఊర్లో అయితే బాగా భోజనం పెడతారు, ఈ ఊర్లో అయితే బాగా కానుకలు ఇస్తారు అని కొంతమంది సేవకులు ఫిక్స్ అయిపోతుంటారు. ఇవన్నీ కాదు, కానీ నేను వెళితే ఎక్కడ దేవుడు నన్ను వాడుకుంటాడు, ఆ ప్రదేశానికి let me go there. ఎఫెసీలో అద్భుతమైన పరిచర్య జరిగింది అపోస్తుల కార్యములు 19వ అధ్యాయంలో, కానీ ఎథెన్స్లో జరగలేదే. అలాగని ఎథెన్స్ వారందరూ శాపగ్రస్తులని కాదు. ఎథెన్స్ పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉంది, ఎఫెసీ పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉంది. ప్రతి ప్రాంతం పట్ల, ప్రతి వ్యక్తి పట్ల, ప్రతి సేవకుని పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉంది. God has a plan for every person and every place. Nellore పట్ల ఏదో దేవుని చిత్తం ఒకటి ఉంది. There is God's will towards Nellore, there is God's will towards Vijayawada, there is God's purpose towards Hyderabad. ఇంకా ఏదైనా కావచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం ఇక్కడ ఆలోచిస్తున్నట్టు మాట నాలుగోదిగా ఎథెన్స్లో చదువుకున్న వాళ్ళు ఉంటే బాగుంటుందండి మినిస్ట్రీ. నేను కొద్దిగా గొప్ప లేదా నేను బాగానే చదువుకున్న వ్యక్తిని కదా, అతి విద్య వలన వెర్రి పట్టినదని నింద మోపబడిన వాడే కదా, గమలీయేలు పాదాల దగ్గర నేర్చుకున్నానని అతిశయించబడిన వాడే కదా, గర్వించిన వాడే కదా. కానీ ఇప్పుడు కొన్నిసార్లు పరిచయలు బాగా చదువుకున్న వాళ్ళకి ఉంటే బాగుంటుందండి అని అనుకుంటాం. కొన్నిసార్లు చదువుకున్న వాళ్ళతో తలనొప్పి, చదువు లేని వాళ్ళు ఉంటే బాగుండు అనుకుంటాం. కొన్నిసార్లు డబ్బున్న వాళ్ళతో ఉంటే బాగుంటుంది మినిస్ట్రీ. కొన్నిసార్లు కూడా డబ్బు లేని వాళ్ళు ఏమో వాళ్ళకి మనం ఏదైనా హెల్ప్ చేయొచ్చు. డబ్బున్న వాళ్ళు వచ్చేసి వాళ్ళు ఇచ్చినట్టు ఇచ్చి వాళ్ళు మన మీద డామినేషన్ చేస్తారు, ఎందుకు ఈ తలనొప్పులు అని అనుకునే విధానం కూడా ఉంటుంది. స్తోత్రం. ఎథెన్స్ మీద గురి పెట్టినప్పటికీ ఎథెన్స్లో అంత సక్సెస్ఫుల్ కాలేకపోయాడు పౌలు. ఏదేమన్నప్పటికీ నా మాటలు నిన్నటి ఎపిసోడ్లో విషయాలు పక్కన పెట్టేసి మనకు సమయం కొద్దిగా ఉంది కనుక ఇంకొక 10 నిమిషాల సమయంలో మనం కొన్ని విషయాలు ఆలోచిద్దాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 20 వచనం.
మరియు నీ సాక్షి అయిన స్టెఫెను రక్తము చిందింపినప్పుడు నేను కూడా దగ్గర నిలిచి అందుకు సమ్మతించి అతన్ని చంపిన వారి వస్త్రములను కావలి ఉంటినని చెప్పి తిని.
When the blood of your witness Stephen was shed, I stood nearby in full approval of what was happening. I even guarded the cloaks of those who stoned him to death. స్తోత్రం. వాడుక భాషలో చదువుకుందాం. అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 20 వచనం మన మూలవాక్యం అది. ఆ పౌలు గారు చెప్తున్నట్టు మాటలు మనం కొద్దిగా ఆలోచించాలి. నేను ఈ ఫాదర్స్ లైఫ్ న్యూ టెస్టిమెంట్లో కూడా చదువుతాను. అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 20 వచనం. స్తోత్రం. అక్కడ రాయబడిన మాటలు, and that when the blood of Stephen your martyr was poured out, I was also standing nearby consenting to his death and holding the outer garments of those who killed him. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా తను సాక్ష్యం చెప్తూ అపోస్తుల కార్యములు 9వ అధ్యాయములో జరిగిన దాని గురించిన సాక్ష్యం 22వ అధ్యాయంలో చెప్పాడు, 26వ అధ్యాయంలో చెప్పాడు. ఒకసారి జరిగిన సంఘటన గురించి రెండుసార్లు ఆయన ప్రస్తావించాడు. చదువుదాం అపోస్తుల కార్యం వాడుక భాషలో 22వ అధ్యాయం 20 వచనం.
నీ సాక్షి స్టెఫెను తన రక్తాన్ని చిందించినప్పుడు
నీ సాక్షి అయినటువంటి క్రీస్తు సాక్షి అయినటువంటి స్టెఫను, క్రీస్తు సాక్షి, మార్టీర్ అనగా రక్త సాక్షి, హతసాక్షి అయినటువంటి ఆది సంఘములోని మొదటి శతాబ్దపు ప్రథమ శతాబ్దములోని ప్రథమ హతసాక్షి.
నేను నా అంగీకారం చూపుతూ
నా అంగీకారాన్ని చూపుతూ లేదా తెలియజేస్తూ
అతన్ని చంపుతున్న వాళ్ళ దుస్తుల్ని కాపలా కాస్తూ అక్కడే నిల్చొని ఉన్నానని అన్నాను.
స్తోత్రం. నీ సాక్షి అయిన స్టెఫను, స్టెఫన్ అని కాదు, లేకపోతే మా యూదా మతంలో, పూర్వపు యూదా మతంలో ఉండి లేకపోతే బల్లల దగ్గర పరిచయం చేసినటువంటి అని కాదు, సుదీర్ఘమైన ప్రసంగం చేసిన స్టెఫన్ అని కాదు, స్టెఫను నీ సాక్షి అయిన స్టెఫను. ఎలా సాక్షి అయ్యాడు? అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనంలో ఆత్మ ఆయన మీదకి వచ్చినప్పుడు ఆయన శక్తిని పొందుకున్నాడు. శక్తిని పొందుకున్నవాడు మాత్రమే సాక్షి కాగలడు. శక్తి లేదా సాక్ష్యం లేదు. శక్తి లేదా సాక్ష్యం పోగొట్టుకుంటాడు. శక్తి లేదా సాక్ష్యం చెప్పలేడు. శక్తి కావాలి. We need power, inner power, not outer power. ఆర్థిక బలం నో, మనుష్య బలం no. We need inner power. The power of the Holy Spirit should dwell in us. మనలో నివసించాలి దేవుని ఆత్మ. ఈ ఆత్మ దేవుని ఆత్మకు నివాస స్థలంగా నిర్మించబడింది.
సొలొమోను దేవాలయం, లేదా హేరోదు దేవాలయం, లేదా జెరుబ్బాబెలు దేవాలయం, ఈ దేవాలయాలన్నీ దైవ సాన్నిధ్యం కోసం నిర్మించబడ్డాయి. అలాగైతే మన దేహము దేవుని ఆత్మ యొక్క నివాసం కోసం. మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుతున్నాడని మీరు ఎరుగరా? దేవుని స్తోత్రం. దేవుడు మనలో నివసిస్తాడు. గుడి గోడలలో కాదు, గుండె గదిలో ఉండేటువంటి దేవుడు, గువ్వ కన్నులు కలిగినటువంటి దేవుడు మన దేవుడు. సరే, దేవుని స్తోత్రం. నీ సాక్షి అయిన స్టెఫను రక్తము చిందింపబడినప్పుడు, చిందించబడిందా? చిందించేటట్టు చేశారా మీరు? యూదామత ఛాందసవాదులు చేసిన పనేనా? స్టెఫను గారి ప్రసంగాన్ని అర్థం చేసుకోలేక, స్టెఫను గారు చెప్పిన చరిత్రను అర్థం చేసుకోలేక, మన టైటిల్ చూడండి, చేదు జ్ఞాపకం. It's a bad memory, it's a bitter memory. అది చేదు జ్ఞాపకం. మన కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోయారు, ప్రభువునందు నిద్రించారు, వారు ప్రభు పిలుపుని అందుకున్నారు. వాళ్ళ గురించిన ఆలోచనలు గుండెను బరువెక్కిస్తాయి, చేదైన జ్ఞాపకాలు. అరే అలా జరగకుండా ఉండాల్సిందని మనం అనుకుంటాం, కానీ అలా జరిగిపోయింది. కొన్ని తీపి జ్ఞాపకాలు ఉంటాయి. మనల్ని విడిచిపెట్టిన ప్రియులతో మనం తిరిగినా మాట్లాడినా వాళ్ళు మనతో చెప్పిన విషయాలు, కొన్ని స్వీట్ మెమరీస్ ఉంటాయి, కొన్ని బిటర్ మెమరీస్ ఉంటాయి. ఎక్కడైతే స్వీట్నెస్ ఉంటుందో అక్కడ బిటర్నెస్ కూడా ఉంటుంది. ఎక్కడ బిటర్నెస్ ఉంటుందో అక్కడ స్వీట్నెస్ ఉంటుంది. ఎక్కడ మారా అనుభవం ఉంటుందో అక్కడ నయోమి అనుభవం ఉంటుంది, మాధుర్యపు అనుభవం ఉంటుంది. ఎక్కడ చేదు అనుభవం ఉంటుందో అక్కడ మాధుర్యపు అనుభవం ఉంటుంది. 10 సంవత్సరాలు చేదు అనుభవం, తర్వాత మధురమైన అనుభవం ఏర్పడింది. అంతకుముందు బెత్లెహేములో మధురమైన అనుభవం, మోయాబులో చేదు అనుభవం, మోయాబులో మారా అనుభవం. మళ్ళా అక్కడి నుంచి తిరిగి వచ్చినప్పుడు మారా అనుభవం పోయి మాధుర్యపు అనుభవం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను కూడా దగ్గర నిలిచి అందుకు సమ్మతించి, నువ్వు సమ్మతించకపోతే నష్టం ఏంటి? నువ్వు సమ్మతించకపోయినా అందరూ సమ్మతిస్తారు. స్టెఫను లేడు అంటే ఇంకా ఒక హత్య జరిగినట్టే, అతను చంపబడినట్లే కదా. అతన్ని చంపిన వారి వస్త్రములకు కావలి ఉన్నారు. ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకున్నట్లుగా. దీని గురించి రిపోర్ట్, అతని మరణాన్ని దేవదూషణ చేశాడనో, ధర్మశాస్త్రం ప్రకారమే, అకార్డింగ్ టు the law మేము చంపాం, చట్టపరంగానే చంపాం, మేము చట్టాన్ని చేతిలో తీసుకోలేదు, మేము న్యాయబద్ధంగా లీగల్గానే మేము చేశామని నిరూపించడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నం. చూసారా, చేదు జ్ఞాపకాలు. నేను స్టెఫన్ని చంపకుండా ఉండాల్సింది, స్టెఫన్ని చంపుతున్న సమయంలో అక్కడ ఉండకుండా ఉండాల్సింది. I'm sorry Lord, I'm sorry. మనం ప్రభువుకు సారీ చెప్పాలి. మనం కొంతమంది పట్ల చెడుగా ప్రవర్తించాం. 4 విషయాలు నేను మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయము 54వ వచనం.
వారు ఈ మాటలు విని కోపముతో మండిపడి అతన్ని చూచి పండ్లు కొరికిరి. స్టెఫన్ను చూచి పళ్ళు కొరికారు. దేవదూతల ద్వారా నియమించబడినటువంటి ధర్మశాస్త్రం మీరు పొందితిరి, కానీ దాన్ని గైకొనలేదు. దాన్ని పొందుకున్నారు, కానీ దాన్ని ప్రయోజనకరం అగునట్లుగా మీరు వాడుకోలేదు. దాన్ని విన్నారు, దాన్ని చదివారు, దాన్ని ధ్యానించారు, కానీ దాని ప్రకారం జీవించలేకపోయారు. అప్పుడు ఈ మాటలు విని, పై మాటలు విని, ఈ ప్రసంగం విని ఒళ్ళు మండి కోపముతో మండిపడి ముక్కోపిగా మారి షార్ట్ టెంపర్కి గురైపోయి అతన్ని చూచి పండ్లు కొరికిరి. చూసారా? అనగా అతన్ని ఏదైనా చేయాలనే ఉద్దేశంతో అతని మీద ఆవేశానికి ఆత్మ సంబంధమైన సందేశం ఇచ్చే వాళ్ళ మీద ఈ రోజుల్లో ప్రజలు అలాగే ప్రవర్తిస్తున్నారు. వాళ్ళ పితరులు అలా ప్రవర్తించారు, వీడు కూడా ఎలా ప్రవర్తించారు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయము 57వ వచనం.
అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి
దేవుని స్తోత్రం. His accusers covered their ears with their hands and screamed at the top of their lungs to drown out his voice. ఏదో వినకూడని విషయం విన్నట్టుగా చెవులు మూసుకొని ఎంతగా నటిస్తున్నారు చూడండి. అలా చేసి అతని మీద పడి, దొమ్మిగా అతని మీద పడి, పాత రోజుల్లో, పాత నిబంధన రోజుల్లో, రాజరిక పాలన ఉన్న రోజుల్లో దొమ్మిగా పడినట్లుగా, సడన్గా అటాక్ చేసినట్లుగా. చూసారా ఎంత విచారకరమైన పరిస్థితి. ఒక మానవుడి మీద కొన్ని వందల మంది లేతే అనేక మంది దాడి చేయడం ఎంత విచారకరం. స్టెఫను పక్షాన మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు, కానీ స్టెఫను సందేశం విని పళ్ళు కొరికిన వారి పక్షాన మాట్లాడే వాళ్ళు పలువురున్నారు. మన పక్షాన మాట్లాడే వాళ్ళు ఎవరు ఉండరు, కానీ మన శత్రువుల పక్షాన మాట్లాడే వాళ్ళు బోల్డు మంది ఉంటారు. రెండోది, అతని మీద పడి, అదొక చేదు జ్ఞాపకం. ఆ పళ్ళు కొరకడం, ఆ పళ్ళు కొరికిన వాళ్ళు ఈయన ఉన్నాడు, చెవులు మూసుకున్న వాళ్ళు ఈయన ఉన్నాడు. చేదు జ్ఞాపకాలు మన జీవితాన్ని విడిచిపెట్టిపోవాలి. మీద పడ్డం ఎందుకంత ఆవేశం అవసరమా? తర్వాత మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 7వ అధ్యాయము 58వ వచనం.
పట్టణపు వెలుపలకు అతన్ని వెళ్ళగొట్టి
పట్టణానికి అనగా యెరూషలేము పట్టణానికి, ఆ పట్టణానికి వెలుపలకి అనగా బయటికి, పట్టణంలో చేయకూడదు, అది పరిశుద్ధ పట్టణం కనుక చేసేదేదో బయట చేయొచ్చు అనమాట. అయితే పరిశుద్ధ పట్టణం బయట
రాళ్ళు రువ్వి చంపిరి.
చాలండి.
సాక్షులు
Then they pounced on him and threw him outside the city walls to stone him. ఆ పట్టణం యొక్క గవిని, ఆ ప్రాకారము దాటించి వెలగొట్టారు, చేజ్ అవుట్ చేశారు, తరిమారు.
చూసారా, ఒక జంతువుని తరిమినట్టుగా ఒక మానవుడు క్రూరుడుగా మారిపోయి, కొంతమంది మానవులు మత ఛాందసవాదులు క్రూరులుగా మారిపోయిన సందర్భం, అతన్ని వెళ్ళగొట్టి, మీకు పట్టణంలో నివసించే ఎంత హక్కు ఉందో అతనికి కూడా అంతే హక్కు ఉంది, కానీ వెళ్ళగొట్టడం అది కరెక్ట్ కాదు. పళ్ళు కొరకడం, మీద పడడం, అంతేకాకుండా వెళ్ళగొట్టడం. ఒక మాట కూడా నేను చెప్పి ముగిస్తాను. 7వ అధ్యాయం 58వ వచనంలో, పట్టణపు వెలుపలికి అతన్ని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. అంతమంది రాళ్ళు రువ్వి చంపారు. కొన్ని నిమిషాల్లోనే అతను చనిపోయాడు. స్టెఫను చేసిన ప్రార్థన ఇవన్నీ మనం చూస్తున్నాం. ఎందుకు చెప్తానంటే ఒక చేదు జ్ఞాపకం నుంచి బయటపడాలి. తర్వాత పౌలు జీవితంలో మళ్ళీ ఎప్పుడు స్టెఫన్ని జ్ఞాపకం చేసుకోలే. ఇప్పుడు స్టెఫన్ని జ్ఞాపకం చేసుకోవడం తప్పని నేను అనలేదు. దేవుని సాక్షి అయిన స్టెఫన్ను సంహరించడానికి తాను కారకుడుగా మారాడనే పశ్చాత్తాపం కనిపిస్తుంది. ఆ చేదు జ్ఞాపకంలోంచి, కొన్ని చేదు జ్ఞాపకాల్లోంచి మనం బయటపడడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.